ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన యువత దేశానికి ఎంతో అవసరం. అయితే అది సాధించేందుకు నిరంతరం కఠోర శ్రమ, పట్టుదల ఎంతో ముఖ్యం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణానికి చెందిన దస్తగిరి అనే యువకుడు తండ్రి ప్రోత్సాహంతో పద్నాలుగేళ్ల వయసు నుండే కరాటే, బాడీ బిల్డింగ్లో రాణిస్తూ అంచెలంచెలుగా ఎదిగాడు. సౌత్ ఇండియా కాంపిటీషన్కు ఎంపికయ్యాడు. ఆదివారం బెంగళూరులో జరిగే కాంపిటీషన్లో పాల్గొనబోతున్నాడు. బాడీ బిల్డింగ్పై ఉన్న ఆసక్తితో పట్టణంలోని తేర్ బజార్లో తానే ఒక జిమ్ను ఏర్పాటు చేసుకుని సాధన చేయడమే కాక మరికొంతమంది యువకులకు బాడీ బిల్డింగ్లో శిక్షణ కూడా ఇస్తున్నాడు. రాయదుర్గం ప్రాంత యువకుడు అనంతపురం జిల్లా నుండి బెంగళూరులో జరిగే సౌత్ ఇండియా కాంపిటీషన్లో పాల్గొనబోతున్న ఏకైక అభ్యర్థి కావడం విశేషం. ఖచ్చితంగా కాంపిటీషన్లో గెలుపొంది ఇండియా లెవెల్కు జరిగే కాంపిటీషన్కు చేరుకుంటానని దస్తగిరి శనివారం ఉదయం మాట్లాడుతూ ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేశారు. యువత మద్యం, డ్రగ్స్, చెడు అలవాట్లకు బానిస కాకుండా రోజు జిమ్కు వచ్చి శారీరకంగా బలమైన యువకులుగా ఎదగాలని యువతకు సూచించారు. తల్లిదండ్రులతో పాటు ప్రభుత్వము ఆ దిశగా ప్రోత్సహించాలని కోరారు.
మంచి క్లియర్. वो जरा स्टक करो मत ऊपर। हाँ, ऐसा करो, सामने लो बॉडी। हाँ, इस हाँ मारो।
ఆనందనా.
సామెల.
గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారము. నేను రాయదుర్గం నుంచి మాట్లాడుతున్నాను. దస్తగిరి నా పేరు. ఆ, నేను వచ్చేసి ఒక టూ ఇయర్స్ నుంచి జిమ్ రన్ చేస్తున్నాను ఇక్కడ రాయదుర్గంలో. ఆ, నేను ముందు నుంచి కరాటేలో కూడా నేను ప- కరాటే మాస్టర్ కూడా. నేను state level, national level, university ఆడినాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి బాడీ బిల్డింగ్ రంగంలో దిగినాను. ప్రజెంట్ బాడీ బిల్డింగ్ రంగంలో కానిస్తున్నా. ఇప్పుడు రీసెంట్లీగా డిస్టిక్లో జరిగింది బాడీ బిల్డింగ్, పవర్ లిఫ్టింగ్, దాంట్లో పాల్గొన్నా. ఇప్పుడు నెక్స్ట్ సౌత్ ఇండియా కాంపిటీషన్ బెంగళూరులో జరగబోతోంది. మెన్ఫో కన్వెన్షన్ హాల్ ఆ, బెంగళూరులో జరుగుతూ ఉంది. సౌత్ ఇండియా సౌత్ ఇండియా అంటే మన సౌత్లో ఉండే అన్ని స్టేట్స్ వస్తున్నాయి. లైక్ ఆంధ్ర, తెలంగాణ, ఆ, కేరళ, తమిళనాడు, గోవా కూడా వస్తూ ఉంది. దాంట్లో అనంతపురం డిస్టిక్ నుంచి నేను మాత్రమే దీంట్లో సెలెక్ట్ అయినాను. ఇప్పుడు పాల్గొంటున్నాను. నా చేతనైనంత నేను ట్రై చేసి గెలిచేకే ట్రై చేస్తా. మరి రాయదుర్గం పేరు నిలబెట్టకే ట్రై చేస్తాను. ఆ, కాబట్టి అందరూ మన యూత్ రాయదుర్గంలో కూడా జిమ్ చేయాలని కోరుకుంటున్నాను. దాంట్లో వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయి మీకు తెలియాలంటే నేను దాని గురించి కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగల చేయగలనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మీరు ఒక ఏజ్ ఎయిటీన్ నుంచి twenty five years, thirty years మధ్యలో ఎవరైనా కానీ ఉండేవాళ్ళు జిమ్ చేసి బాడీ బిల్డింగ్లో స్టేట్ లెవెల్, డిస్టిక్ లెవెల్ ఇలా పాల్గొంటే మీకు సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ వస్తాయి. సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత మీరు దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో మీరు ట్రై చేయగలరు. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో వేకెన్సీస్ ఉంటాయి. చాలామందికి బాడీ బిల్డింగ్లో సర్టిఫికేట్స్ ఉండే వాళ్ళకి స్టేట్ లెవెల్కి ఛాంపియన్స్కి లేదు పార్టిసిపేషన్స్ కూడా ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ రిజర్వ్ ఉంటాయి. కాబట్టి మీరంతా యూత్ ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం వే three hundred two hundred rupees ఇవన్నీ బయట చిల్లరగా మేము ఖర్చు పెట్టేస్తాము. ఈ జిమ్కి వచ్చి మీరు మంత్లీ కట్టాల్సింది అంతే ఐదు వందలు మాత్రమే. ఐదు వందలు మాత్రం ఫీజుకి మీరు ఇక్కడ వచ్చి అదే రెండు వందల రూపాయలు బయట టీలు కాఫీలు తాగే బదులు మీరు జిమ్కి వచ్చి జిమ్ చేసి మంచి ఫుడ్ తిని అదే రెండు వందల రూపాయల్లోనే వస్తుంది.
రెండు వందల రూపాయల్లోనే మీకు ఫుడ్, మంచి ఫుడ్ వస్తుంది. మీరు దాన్ని క్యారీ చేసుకొని ఎగ్స్ యాభై రూపాయలు ఎగ్స్, యాభై రూపాయలు చికెన్, ఇరవై రూపాయలు milk, two hundred rupees twenty rupees vegetables, ఇలాంటివి మీరు చేసుకొని మీ బాడీని బిల్డ్ చేసుకొని మీరు మంచిగా సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్గా, నేషనల్ లెవెల్గా, ఇండియా లెవెల్గా మీరు ఆడగలరు. ఏం పెద్ద విషయం కాదు, మనసు తెలుసుకోవాలంతే. కానీ ట్రై చేసి మీరు ఏదో మంచి, ఇప్పుడు స్టార్టింగ్ శాలరీస్ సెంట్రల్ గవర్నమెంట్స్లో ఫిఫ్టీ థౌసండ్ పైన ఉన్నాయి. మాకంటూ అప్పుడు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మేమన్నా మీకు చెప్తున్నాము, మీరు తెలుసుకోండి. అప్పుడు మాకు చెప్పేవాళ్ళు లేక మేము ఇప్పుడు ఏదో ఒక రంగంలో కానిస్తున్నాము కాబట్టి మేము మీకు చెప్పేవాళ్ళు ఉన్నాం, హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నాం. మీకు పిలుచుకోపోతాం, తీసుకోపోతాం, పార్టిసిపేట్ చేపిస్తాం. కాబట్టి మీరు వచ్చి జిమ్ చేసి హెల్త్ కూడా బాగుంటుంది. మీరు లైఫ్లో కూడా ఏదైనా కూడా లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, లైఫ్ స్టైల్ మారుతుంది. ఈ సిగరెట్లు, ధూమపానాలు, గుట్కా, చైనీకని దీంతో అంతా దూరం ఉంటారు. శరీరం బాగుంటుంది, మీ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కష్టపడండి. కొద్ది పోయి ఎక్కడ కెఫేల్లో కూర్చునే బదులు మీరు జిమ్కి వచ్చి జిమ్ చేసి మంచిగా పేరు సంపాదించుకోండి, ఉద్యోగం సంపాదించుకోండి. నేను వచ్చేసి సెంట్ పాల్ స్కూల్లో చదివాను. ఎడ్యుకేషన్ స్కూల్స్ అంతా అక్కడ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ మహమ్మదియా కాలేజ్లో జరిగింది. అప్పటి నుంచే నేను జిమ్, కరాటేలో ఒక మంచి ఫోకస్ ఉండేది నాకు. కాబట్టి అలాగే ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను రాణించినాను. కరాటేలో స్టేట్ లెవెల్స్ రెండుసార్లు, district level plus national university, ఇవన్నీ నేను పార్టిసిపేషన్ చేశాను. ఫస్ట్ ప్లేస్ కూడా వచ్చాను. అలాగే కాలేజ్ తర్వాత నేను జిమ్ కూడా పెట్టడం జరిగింది. జిమ్లో ఇలా జిమ్ ఉంది, వేరే బిజినెస్ కూడా చేస్తున్నాము. కా కాకపోతే బిజినెస్ ఎన్ని ఉన్నా కానీ ఈ ఒక హెల్త్ కాన్షియస్నెస్ అనేది మైండ్లో నుంచి పోవట్లే. ఇది మంచి కోసమే కాబట్టి దీన్ని ఇలాగే ముందుకు పోతున్నాను, ప్రోత్సహిస్తున్నాను, పిల్లలందరికీ చేపిస్తున్నాను, మాస్టర్గా కోచింగ్ ఇస్తున్నాను. కాబట్టి అందరూ మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాను. నా లైఫ్ స్టైల్ ఇలాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను వచ్చేసి stay South India competition prepare అయినాను, పార్టిసిపేషన్ చేస్తున్నాను. నెక్స్ట్ కుదిరితే ఇండియా లెవెల్ కూడా, మిస్టర్ ఇండియాకు కూడా, సౌత్ ఆడినాను కాబట్టి మిస్టర్ ఇండియాకు కూడా అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దానికి నెక్స్ట్ టైం ట్రై చేస్తాను.
మీకంటే ఈ మెయింటెనెన్స్ ఖర్చు ఎలా వస్తుంది, ఫుడ్ సంబంధించింది ఇలాంటి?
ఓకే, రెడీనా సార్? మెయింటెనెన్స్ ఖర్చు వచ్చేసి నాది వచ్చేసి డైలీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఖర్చు. ఇప్పుడు మామూలుగా నా ఏజ్ థర్టీ త్రీ ఇయర్స్, నాకు ఈ పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి మన ఏజ్ని బట్టి మనము కొంచెం డబ్బు అనేది పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఫుడ్కి డైలీ ఎగ్స్కి, చికెన్కి, దానికి ఒక ఐదు వందలుగా నాది ఖర్చు అవుతుంది. కానీ టీనేజర్స్ ఇంటూ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి fifteen, sixteen, eighteen years, twenty years, twenty five years వరకు వాళ్ళకి టీనేజ్ ఉంటుంది కాబట్టి బ్లడ్ అనేది వాళ్ళకి ఇంకా కొత్తగా ప్యూరిఫై అవుతుంటుంది. వాళ్ళు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ బాడీ సహకరిస్తుంది, జెనెటిక్స్ సహకరిస్తాయి. వాళ్ళ ఏజ్ అలాంటిది కాబట్టి వాళ్ళు అంత అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు. డైలీకి రెండు వందల రూపాయలు పెట్టుకొని వాళ్ళ బాడీని ట్రాన్స్ఫర్మేషన్ చేయగలరు. కాబట్టి పిల్లలందరూ చెప్పేది ఏమంటే చదువు కూడా ఉండాలి, ఇది కూడా స్పోర్ట్స్ కూడా ఉండాలి. తర్వాత ముసలోళ్ళు అయిన తర్వాత మనం లేచి గడ్డకి పరిగెత్తలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రోత్సాహం వచ్చేసి చిన్నప్పటి నుంచి మా నాన్నే సార్ నాకు. చిన్నప్పటి నుంచి మా నాన్న, చిన్నప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మా నాన్న నేను ఎస్ఐ పోదామని మా నాన్నకి ఒక కోరిక అనేది ఉండేది. ఎస్ఐ కావాలరా నువ్వు, ఒక డిపార్ట్మెంట్లో పోవాలా, లేదంటే ఆర్మీలో పోవాలా, ఎయిర్ ఫోర్స్లో పోవాలని చాలా కోరిక ఉండేది మా నాన్నకు. కాకపోతే అది రాతలో లేదు. చాలా ట్రై చేశాను నేను. మా నాన్నే నాకు ప్రోత్సాహము. చిన్నప్పటి నుంచి నాకు ఒక బ్రెయిన్లో పెట్టేశాడు అన్నమాట స్పిరిట్, అది చేయాలరా నువ్వు అని చెప్పేసి, కష్టపడాలని చెప్పేసి కరాటే క్లాసెస్కి ఫీజెస్, జిమ్కి ఫీజెస్, అన్ని దానికి నాకు ఫీజులు గీజులు అన్నికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. చాలా ప్రోత్సాహం చేశారు. ఇప్పుడు అమ్మ నాన్న ప్రోత్సహిస్తేనే మనం చేయగలం. అందుకే పేరెంట్స్ కూడా చెప్తున్నాను, పిల్లలందరికీ మీరు ప్రోత్సహించండి. ఏం పెద్ద విషయం కాదు, hundred to two hundred rupees. ఇది వచ్చి జిమ్కి వచ్చేసి మంత్లీ ఇవ్వాల్సింది. మంచి ఫుడ్ పెట్టండి, మంచిగా ట్రైన్ చేయండి, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.